హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు సొరకాయ ముద్దకూర చేస్తున్నానండి. మా అబ్బాయి క్యారేజీకి వన్ టీ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను, అర టీ స్పూన్ ఆవాలు తీసుకున్నాను, కొంచెం జీలకర్ర, ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ బాగా వేగనిచ్చిన తర్వాత టమాటా ముక్కలు వేద్దాము. వేగిందండి. నాకు మార్నింగ్ పూట హడావిడిగా ఉంటుంది, అందుకని బాగా హైలో పెట్టి వంట చేస్తున్నాను. ఇవాళ కూరగాయలు కూడా మా అత్తయ్య కట్ చేసి ఇచ్చారండి. నాకు ఇవాళ ఎందుకో కొంచెం టైర్డ్గా ఉంది. ఆ విధంగా బాగా వేగనివ్వాలి. ఫస్ట్ ఒక చిటుకు పసుపు వేపి పసుపు వేసుకున్నానండి. వన్ టీ స్పూన్ కారపొడి పట్టింది. వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటానండి. వేయించిన ధనియాల పొడి అంటాను కదండి, మా అత్తయ్య కొట్టిస్తుంది, అది నాకు తెలియదు. దాంట్లో చాలా ఐటమ్స్ వేస్తుంది, మెంతులు, ధనియాలు, జీలకర్ర అన్నీ వేస్తుందండి. మిరియాలు కూడా వేస్తుంది దాంట్లో. కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. నేను వీలైనంత వరకు కల్లుప్పే వాడతానండి. ఎమర్జెన్సీ కర్రీ మొత్తం అయిపోయింది వంట చేయడం, లాస్ట్కి ఏమైనా తక్కువ అనిపిస్తే సాల్ట్ వాడతాను. కొంచెంసేపు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దామండి. అప్పుడే ముక్కలకు బాగా పడుతుంది ఉప్పు కారం అంతా. ఇది కొర్రలన్నము, సామిలన్నము, చపాతీ వీటిల్లో కూడా కర్రీ చాలా బాగుంటుందండి కాంబినేషను. ఇప్పుడు ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలండి. అందుకని ఒక మీడియం సైజు టీ గ్లాస్కి నేను నీళ్లు పోసుకున్నాను. ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. ముద్దగా రావాలండి, నీళ్ళు ఉండకూడదు కర్రీలో. ఇప్పుడు చూద్దామండి ఎలా వచ్చిందో కర్రీ. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఆ నీళ్ళు కూడా ఇంకే ఇంకే తొట్టుగా కొంచెం ముద్దగా వచ్చే తొట్టుగా పెట్టుకుందామండి. నాకు ఉప్పు సరిపోలేదు, అందుకని ఇంకొంచెం యాడ్ చేశాను. సొరకాయలో వాటర్ శాతం ఎక్కువ ఉంటుందండి. మన స్కిన్ డ్రై అయిపోకుండా చలికాలం కూడా పగలకుండా చాలా యూస్ అవుతుందండి. చలికాలంలో కూడా మనం వాటర్ ఎక్కువ తీసుకోవాలండి. ఆ విధంగా ఉంటే సరిపోతుందండి. కొంచెం చల్లారేటప్పటికి ఇంకొంచెం మరీ గట్టిగా వచ్చేస్తుంది. ఒక రెండు నిమిషాల నుంచి దింపేసుకోవచ్చండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాము.
సూపర్గా ఉందండి, సరిపోయింది కరెక్ట్గా. చింతపండు లాంటివి ఏమి యాడ్ చేయలేదు కదండి. టమాటా పులుపుతోనే కొంచెం స్వీట్నెస్గా సొరకాయ బాగా తీయగా ఉందండి. ఆ టమాటా తీపుతోనే చాలా బాగా కుదిరింది. సొరకాయ ముద్దకూర రెడీ అయింది, చాలా బాగుంది. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.